హాయ్ అండి, హాస్పిటల్కి అయితే వెళ్ళాను. అసలు ఏమైంది, ఎందుకు హాస్పిటల్కి వెళ్ళాను అనుకుంటున్నారా? ఇది మొత్తం బ్లడ్డే. గిన్నెలు తోముతున్నాను. తోముతుంటే గాజు గ్లాస్ ఉంటుంది కదా, అదైతే కిందనుంది, నేను చూసుకోలే. గిన్నెలన్నీ పైన ఉన్నాయి, గాజు గ్లాస్ ఒక్కటి కిందనుంది. నేను ఆ గాజు గ్లాస్ చూసుకోకుండా ఏం చేశాను, తోమాను అనమాట. అది ఆల్రెడీ ఇరిగిపోయి ఉందనమాట, నేను చూసుకోలేదు. ఇరిగిపోయి ఉండడం వల్ల ఒకేసారి ఇలా పెట్టి ఇలా తోమేసరికి ఒక పీస్ ఎగురొచ్చి అయితే ఫింగర్ కట్ అయిపోయింది. మొత్తం ఫింగర్ ఇలా సగం కట్ అయిపోయింది, వాలిపోయింది అనమాట. చాలా పెయిన్ వస్తుంది, చాలా అంటే చాలా. బ్లడ్ అయితే ఇంత అంత పోలేదు. సింక్ వే ఫింగర్ ఇలా పెడుతుంటే బ్లడ్ ఇలా కారిపోతూనే ఉంది. సింక్ మొత్తం సింక్ కాబట్టి బ్లడ్ లోపలికి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా మా ఆయన అయితే క్లాత్ తెచ్చారు, క్లాత్ నిండా బ్లడ్డే, క్లాత్ నిండా బ్లడ్డే. ఏదైనా వర్క్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చెయ్యాలని అయితే అనిపించింది అనమాట. ఇప్పటి నుంచి మాత్రం తెలిసింది బాగాను. నాలా కాకుండా మీరు ఏదైనా వర్క్ చేసేటప్పుడు గాజు గ్లాసులు ఏమైనా ఉంటే కొంచెం సపరేట్గా తోమండి. అన్నీ కలిపికొట్టుగా తోమేశారంటే మాత్రం ఎలాంటిదో ఎదుర్కోవాలేమో. హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు మా ఆయన. వెంటనే కట్టు కట్టారు. సాయంత్రం మళ్ళీ రమ్మన్నారు అనమాట. ఇది టీటీ ఇంజెక్షన్ వేయించాలా వద్దని డాక్టర్ గారు చెప్తానని చెప్పారు. సో సాయంత్రం మళ్ళీ వెళ్ళాలి. నేనేమనుకున్నానంటే కట్టగానే ఆ సరే చిన్నదేలే అనుకున్నాను. కానీ ఇలా ఫింగర్ చూసేసరికి సైడ్కి ఇలా వాలిపోయింది అనమాట. గుండె ఆగిపోయింది, కళ్ళంటి నీరు వచ్చాయి. కానీ చిన్నపిల్లలాగైతే ఏడవలేం కదా, సో ఏడుపు ఆపేసుకున్నాను ఇంకా.